తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా మన ఇంట్లో విమెన్ ఉన్నారు అని అంటే లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాము, లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే గోచార రీత్యా సో కొన్ని కొన్నిటి విషయాల్లో కనుక మనం చూస్తే కొన్ని దోషాల వల్ల సో ఇంట్లో ధనం నిలబడకపోవటం, లేదు అని అంటే తెలియకుండానే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ త్రూ అయినా సరే మనం కొంత పోగొట్టుకోవటం లాంటివి చూస్తూ ఉంటాము జనరల్గా. బట్ గోచార రీత్యా వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇంట్లో ధనం నిలబడకపోవడానికి ఏ రకంగా చూసుకున్నా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే దానికి గల ప్రధాన కారణాలు, దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
ఆడవాళ్ళని మన ఇంట్లో లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాం, అంటే ఈవెన్ మనం ఆ రెస్పెక్ట్ కూడా ఆ విధంగానే ఇస్తాము జనరల్గా. కొన్నిసార్లు ఏమవుతుందనంటే వాళ్ళ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోయినప్పుడు తెలియకుండానే కొన్ని ఫినాన్షియల్ క్రైసిస్ మనకి వస్తూ ఉంటాయన్నమాట.
అవునండి,
అంటే ఎలాంటి దోషాల వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. జనరల్గానే మనం ఆడవాళ్ళని మహాలక్ష్మీదేవి స్వరూపంగా, శక్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. కానీ కొంతమంది యొక్క ఆడవాళ్ళ యొక్క జీవితంలో కానీ, లేదా ఆ ఆడవాళ్ళు నివాసం ఉండేటువంటి ఆ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కువగా బాధపడేటువంటి అంశం ఏంటి అంటే డబ్బు నిలబడట్లేదండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా మొత్తం అంతా డౌన్ఫాల్ చూస్తున్నాం అనేటువంటి భావన వాళ్ళకి కలిగి అడుగుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణాలు నాలుగు ఉంటాయి నాగరాజు గారు. మొదటిది వ్యయదోషము అంటారు. వ్యయదోషము అని అంటే విపరీతమైన ఖర్చులు పెట్టేటువంటి దోషము అని అర్థము. సో ఈ యొక్క వ్యయదోషము అని అంటే ఫర్ సపోజ్ చూస్తే కొంతమంది మనం జనరల్గా వింటూ ఉంటామండి, ఎలాంటివంటే తింటూ ఉంటే కొండలు కూడా తరిగిపోతాయి అలా వింటూ ఉంటాం. అంటే ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టడమే ఒక వ్యసనంగా, అదే ఒక అలవాటుగా ఉన్నటువంటి స్త్రీలు కానీ లేదా ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ కానీ అలా ఉంటే అసలు ఫైనాన్షియల్ లాసెస్ అనేవి చూస్తారు. వ్యయదోషాత్ నిత్యం అర్ధస్య క్షయం భవేత్ అంటారు. అంటే వ్యయదోషం ఎక్కడైతే ఉంటుందో అర్ధము అంటే డబ్బు అండి, క్షయం భవే క్షీణించిపోతుంది, ధనహీనులైపోతారు అని అర్థము. సో వ్యయదోషం ఉన్నటువంటి స్త్రీలు కానీ, అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి ఆన్లైన్ షాపింగ్స్ అని, లేకపోతే అక్కడెక్కడికో వెళ్ళాలని ఇక్కడెక్కడికో వెళ్ళాలని, అంటే ఇంకా ప్రతిరోజు ఖర్చు పెట్టకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. అది వాళ్ళకి అలవాటైనటువంటి ఒక వ్యసనం, అది ఆ వ్యసనంగా అలవాటు అయిపోయింది డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటిది. ఎప్పుడైతే వ్యయదోషం ఉందో అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డౌన్ఫాల్ ఖచ్చితంగా చూస్తారు. సో చాలామంది నాగరాజ్ గారు వ్యయదోషం ఉన్న వాళ్ళు మనం బాగా గుర్తించవచ్చు.
అదేంటి అంటే వాళ్ళకి ఖర్చు పెట్టడమే ఇంక అలవాటు, డైలీ ఖర్చు పెడుతూ ఉంటారు. అది ప్రేమలో పడో, ఎవరైనా ఇష్టపడిన వ్యక్తుల కోసమో, చుట్టుపక్కన ఉండేటువంటి ఫ్రెండ్స్ కోసమో, లగ్జరీగా బ్రతకాలేటువంటి ఆలోచనతోనో విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పులు చేసి మరీ వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, లేకపోతే ఖర్చు పెట్టడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీన్ని వ్యయదోషంగా గుర్తించవచ్చు. 12వ స్థానంలో చంద్రుడు కానీ శుక్రుడు కానీ గురుడు కానీ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది వ్యయదోషము. అయితే ఇందులో రెండవ దోషము సంఘ దోషము అంటారు నాగరాజు గారు. చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఆ వ్యక్తికి ఖర్చు పెట్టేటువంటి అలవాటు లేకపోయినా సంఘము అంటే ఈ యొక్క సొసైటీ యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, చుట్టుపక్కల అట్మాస్ఫియర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆ ఫ్రెండ్స్ యొక్క చెడు సహవాస దోషం వల్ల వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మేము కూడా ఖర్చు పెట్టాలి, వాళ్ళు ఇదంతా ఇలా చేస్తున్నారు కాబట్టి మేము అదే రేంజ్లో బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో డబ్బులు అదే పనిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే అక్కడ ఖర్చు పెట్టకపోతే మన పరువు పోతుందేమో, ప్రెస్టేజ్ మ్యాటర్స్ అనేటువంటి విషయంలో విపరీతంగా ఖర్చు పెడతారు. సంఘదోషము అంటాం. అంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళకి ఆ బుద్ధి ఏముండదు, ఆ మాయలో పడి ఆ జలస్ ఫీలింగ్తోనో, ప్రెస్టేజ్ ఫీలింగ్తోనో, లగ్జరీ ఫీలింగ్తోనో ఖర్చు పెట్టాలి. చాలామంది చూడండి, ప్రతిరోజు రూపాయి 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 దాచుకుని ఒక పెళ్ళికి, ఒక ఇంట్లో ఏదో దానికి అనవసరమైన ఖర్చులు, ఆడంబరాలు ఇవన్నీ పెట్టుకుని ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు, అప్పుల పాలు అయిపోతారు. అప్పటిదాకా జీవితం అంతా కూడా రూపాయి రూపాయి కూడా తినకుండా ఖర్చు దాచుకున్నటువంటి డబ్బుల్ని బయటికి సొసైటీలో ఆడంబరం చూపించుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు చూడండి.
వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి, బ్యాడ్ ఫ్రెండ్షిప్, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్స్ తోటి, అంటే ఎవరు మెప్పు కోసం కోరుకుని, ఆ గొప్పల కోసం, హైప్స్ కోసం, దాన్ని సంఘ దోషము అంటారు. అలాంటి దోషం ఉన్నప్పుడు కూడా 11th హౌస్లో కుజుడు ఉన్నప్పుడు కానీ, 11thలో చంద్రుడు ఉన్నప్పుడు కానీ, 11thలో కేతు ఉన్నప్పుడు, రాహు ఉన్నప్పుడు ఈ యొక్క దోషాన్ని గుర్తించవచ్చు. సో ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు కూడా తీవ్రమైన నష్టాలు తప్ప ఇంకేమీ చూడరు, అప్పుల పాలైపోతారు. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని ఉంటుంది. అంటే ప్లానింగ్ లేకపోవడము, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడము. కొంతమంది చూడండి నాగరాజు గారు, డబ్బులు ఇంట్లోంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకుని ఆ బిజినెస్ పెడతాను, ఈ బిజినెస్ పెడతానని చెప్పి బీటెక్ అవ్వగానే స్టార్ట్ చేసి ఏదో ఒక దాంట్లో బిజినెస్ పెట్టి కంప్లీట్గా నష్టపోతారు. అంటే వాళ్ళకి దాని నుంచి ఎంత డబ్బులు తిరిగి వస్తాయి, దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ డబ్బులు దాయాలి, ఎక్కడ డబ్బులు దాయకూడదు అనేటువంటి విషయం తెలియక ఆ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల అభావన దోషంతో కలిగి వాళ్ళు తీవ్రమైన నష్టాలు చూస్తారు. అందుకే కొంతమంది 33 సంవత్సరాలు వచ్చేంత వరకు సెటిల్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. 30 ఇయర్స్ వరకు ఎవరి జాతకంలో అయినా ఎవరి జీవితంలో అయినా సెటిల్మెంట్ లేదు అంటే వాళ్ళకి అభావన దోషం ఉంది అని అర్థము. కొంతమందికి ఇది కాలసర్పదోషంగా కనబడుతూ ఉంటుంది. కాలసర్పదోషానికి 33 ఇయర్స్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది నాగరాజు గారు. సో 33 సంవత్సరాల దాకా సెటిల్మెంట్ ఉండదు, డబ్బు సంపాదన ఉండదు, అప్పుల పాలు, వ్యసనాలు, చెడు సహవాస దోషము, కేసులు, గొడవలు, కలహాలు, ఫైనాన్షియల్ డౌన్ఫాల్, హెల్త్ ఇష్యూస్ ఇవే కనబడతాయి, పెళ్లి కూడా అవ్వదు. అంటే ఒక అభావన దోషం ఎప్పుడైతే సంతరించుకుంటుందో వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేటువంటిది ఏమీ ఉండదు. సో ఈ యొక్క అభావన దోషం ఉన్న వాళ్ళని బాగా గుర్తించాలి అంటే ఏది కనబడితే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి నేను డబ్బులు సంపాదించగలను అనే భావనతో, అంటే తొందరపాటు నిర్ణయాలండి. Stock market, share market, betting apps, జూదము, ఇంకా ఇవన్నీ కూడా, అంటే నేను ఖచ్చితంగా దాంట్లో సంపాదించగలను ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, రెండు తొందరపాటు నిర్ణయాలు ఒకటి, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం ఒకటి, ఎవరి యొక్క ప్రాపర్ గైడెన్స్ లేకపోవడము, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల వచ్చినటువంటి దోషాలు యొక్క అభావన దోషము. అంటే స్ట్రిక్ట్గా పెంచకపోవడము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల నష్టపోయేటువంటి ఆ సమస్యలు, ఇవన్నీ కూడా అభావన దోషం అండి.
ఏ బిజినెస్ కనిపిస్తే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటారు అంతే, అప్పు తీసుకొచ్చినా సరే అంతే కదా.
అలాంటివి ఉంటాయి. అంటే ఇంకా ఆ బట్టల షాపు ఖచ్చితంగా అయిపోతుంది అంటే దానికి ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఏమీ ఉండదు, అది ఎవ్వరూ పెట్టలేదు, నేను పెట్టానంటే క్లిక్ అయిపోతాను, ఈ ఒక్క లాజిక్ తప్ప ఇంకా వాళ్ళు ఏది ఫాలో అవరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఈజీగా అభావన దోషంలో ఉంటారని మనం చెప్పొచ్చు. అయితే నాలుగవది అన్యోన్య రుణ దోషము అని ఉంటుంది నాగరాజు గారు. అన్యోన్య రుణ దోషము అని అంటే కొంతమంది చూడండి, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, ఎప్పుడైతే భార్య భర్తను మాట దాటి బయటకు వెళ్ళి చేయకూడనటువంటిది ఏదైనా ఫైనాన్షియల్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు నష్టపోతుంది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. సో ఇది అన్యోన్య రుణ దోషం దానికి సంబంధించిందేనండి. ఎప్పుడైతే స్త్రీలు ఐదర్ మెన్ ఆర్ ఉమెన్ ఖచ్చితంగా ప్రాపర్ గైడెన్స్ లేకుండా, ఆలోచన లేకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను చెయ్యగలను, నాకు మాత్రమే తెలుసు, మీకు ఎవరికి అది సరిగ్గా తెలియదు అనే భావనతో ముందుకు వెళ్ళారనుకోండి, ఈ అన్యోన్య రుణదోషంలో పడతారు. అంటే అప్పుల పాలైపోతారని అర్థం. చాలామంది చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి తెలియకుండా, అంటే భర్తకి కానీ ఎవరికి తెలియకుండా ఉన్నటువంటి డబ్బును బయటికి వడ్డీకి ఇవ్వడము, లేకపోతే ఇంట్లోంచి ఏదైనా డబ్బు సంపాదిద్దాము అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల డబ్బు లాస్ అయిపోవడము, ఈ మధ్య మనం చూస్తూ ఉన్నామండి ఇలాంటివన్నీ కూడా. అంటే ఎవరికి తెలియకుండా దీంట్లోంచి డబ్బులు వస్తాయి అనే భావనతో రోజుకి గంట 2 గంటలు పనిచేసి వేల డబ్బులు కూడా వాళ్ళు అడుగుతారు, ఆఖరికి మొత్తం నష్టపోతారు. అంటే బెట్టింగ్ యాప్స్ లాంటివి కూడా చెప్పచ్చు. అంటే ఎలాగోలా నేను ఇంట్లో తెలియకుండా డబ్బు సంపాదించి వీళ్ళకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దాం, ఒక గిఫ్ట్ ఇద్దాం, డబ్బు దాద్దాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి భావన ఇదంతా కూడా. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. అన్యోన్య రుణదోషము, భర్తని దాటి లేదా ఇంట్లో వాళ్ళని దాటి తెలియకుండా ఒక ముందుకు వెళ్ళడం వల్ల ఇల్లీగల్గా డబ్బు సంపాదించడం కానీ ఏదైనా సరే అన్యోన్య రుణదోషంగా వస్తుంది. అది కేవలం వాళ్ళకే కాదు ఇబ్బందులు, ఫ్యామిలీ మొత్తానికి కూడా మనశ్శాంతి లేకుండా దూరం చేస్తుంది. సో భర్తని రోడ్డు పాలు చేయడము, అంటే ఆయన యొక్క పరువు డీఫేమ్ చేయడం, డీపాపులర్ చేయడము, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చేయడం మూలాన. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఏంటి అంటే భర్తకి తెలియకుండా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేద్దాం అనేటువంటి విషయంతో ఉన్నటువంటి డబ్బులు తెలియకుండా దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు నేను తీసుకుందాం అనుకుంటారు. కానీ అక్కడ డబ్బులు రావు, బిజినెస్ రాదు, ఏమీ రాదు, నష్టపోతారు. సో ఆఖరికి బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక, కక్కలేక అలా ఉంటారు. అన్యోన్య రుణదోషము. అందుకనే ఇంట్లో ఏమి ఆలోచించక మీరు అందుకనే మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇంట్లో భర్తతో సహా అందరితోనూ ఆలోచించే ముందుకు వెళ్ళండి.
అంటే మీరు చెప్పినట్టు అంటే వేదిక ఆస్ట్రాలజీ దోషాస్ ప్రకారం కనుక మనం చూసుకుంటే ashlesha nakshatra వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఈ నాలుగిట్లో ఏముండే అవకాశం ఉంటుందండి గోచార రీత్యా?
మేజర్గా నాగరాజు గారు ఆశ్లేష సర్పాఋతు అంటాము. అంటే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి సర్పములు, సర్పగ్రహములండి. అయితే వీళ్ళకి ఏంటి అంటే అభావన దోషం అనేటువంటిది ఉంటుంది. దీని మూలాన వీళ్ళు నమ్మిందే నిజము అనేటువంటి భావనతో ఒక ప్లానింగ్ లేకపోవడం వల్ల కొన్ని అభూత కల్పనలకి కొంత ఊహాగానంలో బ్రతకడం మూలాన ఒక ప్లానింగ్ కానీ ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆర్థిక ఏమి సంబంధించినవి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది కూడా కాదు, టైంపాస్ చేసేస్తారు. వీళ్ళ స్కిల్కి కానీ టాలెంట్కి కానీ సంబంధించి తగినటువంటి జాబ్స్ కానీ బిజినెస్లో కానీ వెళ్ళకపోవడం వల్ల నష్టపోయేటువంటి విజయము, నష్టపోయేటువంటి డబ్బు చాలా ఎక్కువ ఉంటుంది. మేజర్గా మీరు అది అంటే మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను ఇది చేయడం ఏంటి, నాకు నా రేంజ్కి నేను వేరేది చేయాలి అనేటువంటి భావన ఉన్నా దానికి తగినటువంటి ప్రయత్నాన్ని వీళ్ళు అవలంబించలేరు. Because కారణం అభావన దోషము, అది వీళ్ళని ముందుకు వెళ్ళనివ్వదు సర్పగ్రహములు కాబట్టి. అంటే వీళ్ళు కొద్దిగా ఆవేశపరులు, అంటే మరీ నిజాయితీ ఎక్కువగా ఉంటుంది, మరి కోపం ఎక్కువగా ఉంటుంది, ఎవరిని అంత ఈజీగా నమ్మరు, నమ్మితే ప్రాణం ఇచ్చేస్తారు. కొంత ఎక్స్ట్రీమ్ నేచర్ అనేది వీళ్ళకు ఉంటుంది నాగరాజు గారు. దీని మూలానే వీళ్ళకి ఇబ్బందులు చేకూరుతాయి అని చెప్పచ్చు. And the original 12th lord వీళ్ళకి బుధుడు అవుతారు. దీని మూలాన వీళ్ళ ఫ్రెండ్స్ని పట్టుకుని అక్కడే చుట్టూ తిరగడము, వీళ్ళ బంధువులతోనే ఉండాలి అనేటువంటి భావన, అంటే ఏదో విధంగా పైకెదగాలి, ఏదో విధంగా నేను సంపాదించాలని కాకుండా కొన్ని రిలేషన్స్ అనేటువంటి వీళ్ళని ఆపేస్తూ ఉంటాయి. కొంతకాలం లవ్ అయితే, కొంతకాలం ఇంట్లో ఫ్యామిలీ అయితే, కొంతకాలం తర్వాత భార్య. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ముందుకు వీళ్ళు కదలలేని పరిస్థితుల్లో సంపాదన తక్కువగా ఉండి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి చాలా దారితీస్తూ ఉంటుంది ఖచ్చితంగా. అదేవిధంగా పోనీ పెళ్ళయిన తర్వాత కానీ రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత కానీ అన్యోన్య రుణదోషం వల్ల పెళ్ళయిన తర్వాత ఏదైనా సుఖపడతారా అంటే లేదు. సో మ్యారీడ్ లైఫ్లో కూడా కీచులాటలు అవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కడైనా చూడండి, ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత లోపిస్తుందో అక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, ఖచ్చితంగా కనబడతాయి. ఇది ashlesha nakshatra వాళ్ళు ఫేస్ చేస్తారు ఖచ్చితంగా. అదేవిధంగా అందరినీ నమ్మి ముందుకు వెళ్ళడం, because Ashlesha నక్షత్రానికి అధిపతి బుధుడు. వీళ్ళ క్యాలిక్యులేటివ్ మైండ్ సెట్, అంత క్యాలిక్యులేషన్స్ వేసుకుని అంత మేనేజ్మెంట్ చూసుకుని ఇది చేసి అది చేసి అది చేసి చివరికి వెళ్ళి ఎవరి బుట్టలోనే పడతారు. అది జరుగుతుంది ashlesha nakshatra వాళ్ళకి. అంటే అభావన దోషం ఏదైతే ఉంటుందో అది ఒకటి, అన్యోన్య రుణదోషం ఒకటి, రెండు కూడా తీవ్రంగా ఇబ్బంది పెడతాయండి.
ఎవరిని నమ్మొద్దు. మీరు విజయం మీద ముందుకు వెళ్ళాలి అంటే మీ గమ్యాన్ని ఆలోచించండి తప్ప ఇంకేది ఆలోచించద్దు. మీ కొన్నిసార్లు మీ కోపము కూడా మీ శత్రువు అవుతుంది. మీరు జీవితంలో ఎదగకపోవడానికి, డబ్బు సంపాదించకపోవడానికి, తీవ్రంగా నష్టపోవడానికి మీ కోపమే మీకు శత్రువుగా మారి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. కోపము అంటే ఆ కోపములో, ఆవేశంలో ఆ నిర్ణయాలు, ఇన్స్టెంట్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల డబ్బు ఇలా ఖర్చు పెట్టేయడం. పర్వాలేదు, నాకు డబ్బు లేకపోయినా పర్వాలా, నేను ఇక్కడే ఉంటా, నాకు ఏది రాకపోయినా పర్వాలేదు, ఇక్కడే ఉంటా అనేటువంటి ఒక పట్టుదల, అది కొన్నిసార్లు అనవసరమైన పట్టుదలకి దారి తీయడం వల్ల నష్టపోతారు. సో కోపము తగ్గించుకునే ప్రయత్నం చేయండి అమ్మా. అన్ని విషయాలను అందరినీ నమ్మొద్దు. ఏదైనా చేదు వార్తలు తెలిసినా, ఎవరైనా కొంచెం కటువుగా చెప్పినా అది చెడ్డ విషయం తీసుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పేది కూడా మీరు చెడ్డ విషయంగా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. ashlesha nakshatra వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి నాగరాజ్ గారు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
సో మీ అతి నిజాయితీ కానీ అతి మంచితనం కానీ మిమ్మల్ని మోసం చేసే విధంగా తయారవుతుంది, జాగ్రత్తగా ఉండండి.
వీళ్ళకి ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు, అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
మేజర్గా ఈ ఇయర్లో అయితే పెద్దగా గ్రోత్ ఏమీ కనిపించట్లేదు నాగరాజ్ గారు వీళ్ళకి. అంటే ఉన్నటువంటివి కూడా అవకాశాలు దూరం అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. పేరు డీపాపులర్ అవ్వడం, డీఫేమ్ అవ్వడము, బ్యాడ్ నేమ్ రావడం, ఎలిగేషన్స్ అనేవి రావడము, భయము, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. అయితే కొన్ని మంత్స్లో మాత్రం వీళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పచ్చు. 28 జూలై దగ్గర నుంచి 30 సెప్టెంబర్ దాకా కుజుడి బలం బాగుంది. సో ఈ టైంలో చదువుకునేటువంటి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైతే సక్సెస్ చూస్తారు ఖచ్చితంగా. స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతే సక్సెస్ చూస్తారు ఖచ్చితంగా. పెద్దవాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేస్తుంటే సక్సెస్ చూస్తారు, మంచి అవకాశాలు, ఆదాయం ఆ 1 మంత్లోనే బాగుంటుంది. ఆ తరువాత మళ్ళీ ఏప్రిల్ 15 దగ్గర నుంచి జూన్ 15 దాకా, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 దాకా ఈ 2 మంత్స్లోనూ రవి బలం బాగుంది. చేసేటువంటి పని రీత్యా మంచి ఎదుగుదల, పై అధికారుల దగ్గర నుంచి అభినందనలు, ప్రశంసలు, మన్ననలు పొందే అవకాశము కేవలం ఈ 2 మంత్స్లో మాత్రమే ఉంటుందండి. సో ఈ 2 మంత్స్ని చాలా జాగ్రత్తగా ఆ టైంలో మీరు ఏం తీసుకున్న నిర్ణయము ఈ టైంలోకి వచ్చేలాగా షెడ్యూల్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ ఇయర్ అంతా కూడా పెద్దగా ఫేవరబుల్గా ఏమీ లేదు అని చెప్పచ్చు.
ఎలా సార్, అంటే వీళ్ళకి జనరల్గా రెమెడీస్ ఏమి ఉంటాయండి?
మహాలింగార్చన అని ఉంటుందండి శివుడికి. మహాలింగార్చన ఖచ్చితంగా ఒక 11 పౌర్ణములు మానకుండా చేస్తే వీళ్ళ లైఫ్ మొత్తం టర్న్ అవుతుంది. 11 పౌర్ణమి రోజుల్లో మహాలింగార్చన చేయాలి శివుడికి.
ఎనీవే సార్, thank you అండి, thank you so much Uma గారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చాట్ ద్వారా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి ఫినాన్షియల్, కొంతమందికి కెరీర్, కొంతమందికి ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్, కొంతమందికి మ్యారీడ్ లైఫ్లో పిల్లలు పుట్టకపోవటము, అట్లాంటి ఏదో కొన్ని దోషాల వల్ల ఇలా జరుగుతుందని చెప్పేసి తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. బిజినెస్ లాస్ అవటము, లేదంటే మనుషులు కోల్పోవటము, హెల్త్ ఇష్యూస్ రావటం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళు మీ దగ్గర పర్సనల్ చాట్ తీసుకొని రెమెడీస్ కోసం అని చెప్పేసి చూసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. మనం మాట్లాడుకునేటువంటి అంశాలన్నీ కూడా గోచారానికి సంబంధించిందండి. కానీ పర్సనల్ చార్ట్లో వాళ్ళు ఎందుచేత ఆ డబ్బు లాస్ అవుతున్నారు, ఏ టైం పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బు లాస్ అయ్యేటువంటి period of time, A period of టైంలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఎక్కడ వీళ్ళు మోసపోయే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత తెలుసుకోవచ్చు. అలా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ గోచారాన్ని, మీ పర్సనల్ చార్ట్ని చూసిన తర్వాత మీ సమస్య ఏదైనప్పటికీ కూడా అండ్ మీ కోరిక ఏదైనప్పటికీ కూడా దాన్ని చూసిన తర్వాత కూలంకషంగా ఏదైనా నిర్దిష్టమైన పరిహారములు మీతో ఆచరింపచేసి, మంత్రోచ్చారణ అంటే మంత్రపారాయణ ప్రతినిత్యము ఆచరింపచేసి మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేలా చేస్తాను.
డెఫినెట్లీ అండి. ఎనీవేస్ thank you అండి. Thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీకున్నటువంటి సమస్యలు ఏదున్నా సరే మీరు ఉమాగారిని సంప్రదించి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.